Preview, preview.
కస్తూర్బా గాంధీ విద్యాలయాలు, ప్రభుత్వ సంక్షేమ పాఠశాలను తనిఖీ చేసిన మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఇంకా మెరుగైన వసతుల అమలుకు పటిష్ట చర్యలు తీసుకుంటున్నట్లు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. శుక్రవారం కొల్చారం మండలం కస్తూర్బా గాంధీ విద్యాలయాన్ని సందర్శించి బాలికలకు అమలవుతున్న సౌకర్యాలు, విద్యా బోధన, పరిసరాల పరిశుభ్రత, మెను సంబంధిత వాటిని క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మండల ప్రత్యేక అధికారులతో జిల్లాలో ఉన్న అన్ని కేజీబీవీల సంక్షేమ పాఠశాలలో వసతి గృహాలు ప్రత్యేక పరిశీలనలు చేయాలని ఆదేశించడం జరిగిందన్నారు. ప్రస్తుతం ఉన్న వసతులు, ఇంకా మెరుగైన వసతులు కల్పన, సంక్రాంతి సెలవు దినాల్లో క్లీనింగ్ యాక్టివిటీ అమలు చేస్తున్నట్లు వివరించారు. సంక్రాంతి సెలవు దినాల వారం రోజుల్లో మరలా వారు సెలవులు తర్వాత తిరిగి వచ్చేసరికి పరిశుభ్రత, ఆహ్లాదకరమైన వాతావరణం కల్పిస్తూ బాలబాలికల చదువులకు ఎటువంటి అంతరాయం కలగకుండా వసతులు మెరుగుపరచడం లక్ష్యంగా ముందుకు పోతున్నామని అన్నారు. పరిసరాల పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారిస్తూ తరగతి గదుల దగ్గర నుంచి స్టోర్ రూమ్, కిచెన్ షెడ్ వరకు క్లీనింగ్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. స్పష్టమైన ఆదేశాలు జారీ చేశామన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించి వారి విద్యా అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం విశేష కృషి చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి విజయ, కొల్చారం తహసీల్దార్ శ్రీనివాసాచారి, సంబంధిత కస్తూర్బా గాంధీ విద్యాలయం ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
ట్వెల్వ్, అందులో ట్వెల్వ్ కరెక్ట్గా ఉన్నాయి సార్. ఇది ఒకటి ఉంది, ఒకటేమో మామూలుగా సీఎం వాళ్ళ కోసం అని ఉంది, ఫిజికల్ వాళ్ళకు ఒకటి ఉంది. మొత్తం టూ లెవెన్ కరెక్ట్గా లెవెన్ కరెక్ట్గా ఉన్నాయి సార్, పనిచేస్తుంది.
సో ట్వెల్వ్ మీకు నాలాలకు ఉన్నాయి. లెవెన్ ఇవి బాత్రూమ్స్.
ఇది అవి కూడా సేమ్.